ఈరోజు జయశంకర్ జిల్లా కాటారం సబ్ డివిజన్ పరిధిలోని ధన్వాడ గ్రామంలో, ధన్వాడ గ్రామం నుంచి బూడిదిపల్లకు వెళ్ళే ఇది ఏదైతే వ్యవసాయ నిత్యం రైతులు నడిచే బాటగా, లేకపోతే గోపాలపూర్ విలేజ్ ప్రజలు, ఆ గ్రామ ప్రజలు వెళ్ళే రవాణా, ప్రధానమైన రవాణా దారి అని మనం అనుకోవాలి. రీసెంట్గా ఈ రోడ్ వేసి దాదాపు 2 నెలలు కూడా కాలేదు. ఎంత దారుణంగా ఉందంటే మీరు ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. కాలుతో ఏదైతే ఇగో చూడండి, కాలుతోని మనకు మట్టి కూడా ఏర్పడుతుంది. ఇట్లా అంటే ఇగో చూడండి, ఇగో ఇగో ఇంత దారుణంగా వేసిన కాంట్రాక్టర్కు వెంటనే సన్మానం చేయాలి. ఎవరికి? ఇక్కడ వేసిన ఏదైతే ఈ రోడ్డు కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్లకు తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే ఈ కాటారం సబ్ డివిజన్కి సంబంధించిన కాంట్రాక్టర్లు మొత్తం మరి వీళ్ళు ఏ విధంగా ధనాన్ని దండుకొడుతున్నారంటే ఎంత నాసిరకంగా ఉందో మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు ఇది డాంబర్ రోడ్డుగా మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ చూస్తే ఇగో ఎంత వస్తుంది. ఇగో నాకు ఈ దృశ్యం ఎట్లా అనిపిస్తుంది అంటే యూపీ రోడ్లు ఎలాగుంటాయో సేమ్ నాకు ఇది అలాగనే అనిపిస్తుంది. చాలా మంది ప్రజలు ఇప్పటికీ చాలా మంది ప్రజలు ఫోన్ చేసిర్రు దీని గురించి మాట్లాడాలని. రీసెంట్గా ఆదివారం పేట టు కాటారం రోడ్డు మాట్లాడినాం. ఆ వీడియో స్పందించి దీనికి కూడా మాట్లాడమని ప్రజలు అనేకమైన ఫోన్లు చేసిర్రు, మెసేజ్ చేసిర్రు మనకు. ఇక్కడ ఈ రోడ్డు ఏ కాంట్రాక్టర్, ఈ కాంట్రాక్టర్ పై వెంటనే విచారణ జరపాలి. ఎందుకనంటే నిధులు దుర్వినియోగం చేసిరు. దీనికి ఎంతైతే క్వాలిటీ మెయింటైన్ చేయాలో అంత చేయకుండా దీన్ని ఏ విధంగా నాసిరకంగా చేసి 2 నెలలు పూర్తిగా వస్తున్నా కూడా రోడ్డు ఆగలేదని అంటే ఇక్కడ మనం ఎంత అవినీతి జరిగిందో మనకు తెలుస్తుంది. ఈ కాంట్రాక్టర్ పై వెంటనే ఒక విచారణ కమిటీ వేసి విచారణ చేసి ఏదైతే కాంట్రాక్టు నిధులను తీసుకున్నారో వీళ్ళు ఆ నిధులను మళ్ళీ రీఫండ్ చేసి నూతన కాంట్రాక్టర్కి ఇచ్చి మళ్ళీ దీన్ని మంచి క్వాలిటీతోని ఈ రోడ్డు నిర్మించి ప్రజలకు ఎట్లాంటి అంతరాయం లేని నిర్దోషమైన రోడ్డును అందించాలని అధికారులను అయితే ఇక్కడ ప్రజలు ఆందోళనలు చేస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు ఒక కాంట్రాక్టర్కు కాంట్రాక్ట్ ఇచ్చే ముందు అధికారులు చాలా కండిషన్స్ పెడతారు. ఇక్కడ కాంట్రాక్టులు అధికారులకు ఇచ్చే వాటా ఎంత అని ప్రజలు అనుకుంటూ వస్తున్నారు. దీనికి అధికారులు కూడా సమాధానం చెప్పాలి. పక్కనే మన గౌరవనీయులైన మంత్రి గారి హాఫ్ కిలోమీటర్ దూరాన అతని భవనం ఉంది. ఇది కనీసం ఆయన దృష్టి కన్నా తీసుకుపోయే ప్రయత్నం మనం చేద్దాం. ఎందుకనంటే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే మంత్రి గారు ఇటువంటి ఇది దాదాపు ఆయనకు తెలిసి ఉండదు. ఆయన దృష్టికి పోయి ఏదైతే ఈ రోడ్డును మళ్ళీ తీయించి ప్రజలకు నూతనమైన రోడ్డు అందియాలని, అలాగే కాంట్రాక్టర్ పై కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము KATARAM TV తరపు నుంచి ప్రజల నుండి వచ్చే పూర్తి స్థాయి డిమాండ్ను మేము ఆ KATARAM TV తరపున తెలుపుతున్నాం. నమస్తే.